Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు రేపటి రోజున ఎటువంటి పరిహారము పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో ఈ మేషరాశి మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీరు పరిమితిని మించి అలసిపోకండి. మీరు చేస్తూ ఉన్న పనుల్లో ఒత్తిడికి గురి అవుతారు. తగిన విశ్రాంతి తీసుకోవడం మీకు ఈ సమయంలో అవసరం. ఇక ఎప్పటి నుండో మీకు రావాల్సినటువంటి డబ్బు ఈ సమయంలో మీ చేతికి వస్తుంది. రాబోయే రోజులలో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే గనుక డబ్బులను పొదుపు చేయడం మొదలు పెట్టండి. ఆర్థిక పరంగా ఒక మంచి లబ్ధి చేకూరనుంది. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు మంచి సమయం నడుస్తూ ఉందని చెప్పుకోవచ్చు. మీరు చేసే పనులు సమయానికే పూర్తి అవుతాయి. పై అధికారుల మెప్పుని పొందుతారు. ఇక ఈ రాశి వ్యాపారస్తుల గురించి చూసినట్లయితే వ్యాపారం బాగా అభివృద్ధి చెందడానికి మీరు చేసే ప్రణాళికలు అద్భుతంగా ఫలిస్తాయి. అనుకున్న పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి చేస్తారు. అందరూ మీకు సహాయపడతారు. మంచి సపోర్ట్తో మీ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. విందు వినోదాలలో మీరు పాల్గొంటారు. కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. అది మీ కెరియర్ పరంగా మీకు మంచి అభివృద్ధి చూస్తారు. ఇక కాంట్రాక్ట్ వ్యాపారులకు కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి. అలాగే మీ లాభాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశివారు వ్యక్తిగత సంబంధమైన విషయాలు ఎవ్వరితో పంచుకోకూడదు. అది మీ బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే. ఎందుకంటే రాబోయే రోజులలో ఒక మంచి అవకాశం మీకు రాబోతూ ఉంది. ఈ విషయాలు ముందుగానే చెప్పడం ద్వారా మీరు ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి సీక్రెట్గా ఉండటమే మంచిది ఈ సమయంలో. ఇక ఈ రాశివారు మీ దాంపత్య జీవితం చక్కగా సాగుతుంది. వైవాహిక జీవితం అద్భుతంగా మారనుంది. కుటుంబంలో ఒక సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశివారు మీకు ఉండేటటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడటానికి, అలాగే మీకు అనుకూలమైన పరిస్థితులు మరిన్ని కలగడం కోసం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణ చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక అదేవిధంగా రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి అనేటటువంటి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్న విజయం ఉంటుంది. అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు తగ్గించాలి. సౌమ్య సంభాషణతో శాంతి లభిస్తుంది. లక్ష్మీ స్మరణ అదృష్టాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభిష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయి. ఆర్థిక పుష్టి లభిస్తుంది. సంతోషించే వార్త ఒకటి వింటారు. మిత్రుల వల్ల లాభపడతారు. సమాజంలో కీర్తి లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. ఒక పనిలో విజయం వస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. గణపతిని స్మరించండి. మనోబలం పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధర్మ మార్గంలో ముందుకు సాగండి. అనేక విఘ్నాలు ఎదురవుతాయి. సమర్థంగా అధిగమించాలి. ప్రసన్న చిత్తంతో ఆలోచిస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. కొత్త విషయాలపై దృష్టి పెట్టండి. కోరుకున్న మార్గంలోనే అభివృద్ధి లభిస్తుంది. పది మందికి ఆదర్శవంతులు అవుతారు. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉన్నతమైన ఆశయాలతో పనిచేయండి. అదృష్టవంతులు అవుతారు. మంచి భవిష్యత్తు లభిస్తుంది. విశేష గౌరవాలు ఉన్నాయి. అభిష్టం ఫలిస్తుంది. సత్య మార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ వల్ల కొందరు లాభపడతారు. సంతోషించే అంశాలు ఉన్నాయి. శాంతి పెరుగుతుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ పెంచండి. రవిధ్యానం శుభాన్ని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలైన ఫలితాలు వస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఒక శుభ పరిణామం గోచరిస్తుంది. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. ఒక అభిష్ట సిద్ధి ఉంటుంది. ఈశ్వర ధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం లక్ష్యాన్ని చేరుస్తుంది. ఉద్యోగంలో అనుకున్నది సిద్ధిస్తుంది. సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకోవాలి. మొహమాటం ఇబ్బంది పెడుతుంది. స్వయం కృషితో అభివృద్ధి సాధించే అవకాశము ఉంది. వ్యాపార లాభం ఉంటుంది. ఒక సమస్య ఎదురవుతుంది. పెద్దల సహాయంతో దాన్ని పరిష్కరించుకుంటారు. ఇష్టదేవత ఆరాధన మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. గృహ భూవాహనాది యోగాలు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటే అనుకున్నది సాధించగలరు. అదృష్టయోగం ఉంది. ఇష్టదైవాన్ని సదా స్మరించండి. శుభం జరుగుతుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రాజయోగ సమానమైన ఫలాలు అందుతాయి. ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన అవకాశాలు సఫలమవుతాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. మిత్రబలం ఆనందాన్ని ఇస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పనిలో విజయం సాధిస్తారు. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. గురు శ్లోకం చదవండి, శుభవార్త వింటారు. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలం ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాలలో విజయం ఉంటుంది. పదవీ లాభాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం సూచితం. అదృష్ట ఫలాలు అందుతాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. ఇష్టదైవ స్మరణ ఉత్తమం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసంతో ప్రతి పని మనసు పెట్టి చేయాలి. విఘ్నాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో పొరపాట్లు జరగనీయకండి. ఆర్థిక నష్టం సూచితం. శత్రు దోషం ఉంది. మితంగా సంభాషించాలి. మొహమాటం ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. ఒక శుభం జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట కార్యసిద్ధి ఉంటుంది. సందర్భానుసారం నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపోహలు తొలగుతాయి. సన్నిహితుల ఆదరణ లభిస్తుంది. గృహలాభం ఉంది. స్థిరాస్తి పెరుగుతుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వ్యయం పెరగకుండా జాగ్రత్త పడాలి. దుర్గామాతను స్మరించండి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది.